ఫ్రెండ్స్, మా అమ్మ చూడండి పచ్చివి అనబుడ్డలు తెచ్చింది. అవి ఒక రెండు విజిల్లు ఉడకబెట్టింది అనమాట. ఉడకబెట్టి దీంతో కర్రీ చేస్తుంది అనమాట. ఏ విధంగా కర్రీ చేస్తుందంటే ఆల్రెడీగా ఆనియన్స్ టమోటా కట్ చేసి పెట్టింది. అదేవిధంగా మసాలా అంటే కొబ్బరి, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి, ఇదంతా కూడా కొత్తిమీర అంతా మసాలా పెట్టినారనమాట. దీంతో పాటు ఇంకొకటి కూడా మా మసాలా ప్రిపేర్ చేసామండి. కొత్తిమీర, పచ్చిమిర్చి, విత్తనాలు, పల్లీలు అంటాం కదా, పల్లీలు, ఇవి కూడా మిక్సీ పట్టేసాం. ఇవన్నీ కూడా వేసి ఈ కర్రీ చేస్తుంది మా అమ్మాయి. చాలా బాగా చేస్తుంది. ఏ విధంగా చేస్తుందో చూడండి. చే చేమంగా ఏమేమి వేయాలో దీంట్లోకి?
అలా పసుపు,
పసుపు వేస్తుంది, ఇంకా ఉప్పు వేయాలా ఇంకా కదా, సాల్ట్, ఓకే, తగినంత ఉప్పు.
సాల్ట్,
ఆ నీళ్ళు వంచే పని లేదా?
వద్దు,
వద్దా? ఎందుకు ముందే ఉడకబెట్టినావమ్మా? డైరెక్ట్ ఉడు అవునులే, డైరెక్ట్ ఆయిల్ వేస్తుంది ఇప్పుడు.
మెత్త మెత్త మెత్తగాలని.
ఓకే ఓకే, ఒక స్పూన్ నిండా వేసి ఇంకొక హాఫ్ వేసింది. ఓకే, అంటే అన్నీ పచ్చివే వేస్తున్నావా ఇప్పుడు? ఓకే, ఇంకా ఇవన్నీ కూడా అట్లనే వేసేదేనా?
ఉల్లగడ్డ, ఆనియన్స్
ఆనియన్స్, టమోటా. ఓకే, ఇంకా ఎంత కావాలో అంత వేస్తావా మసాలాది? ఓకే, అన్నీ ఈ విధంగా వేసి ఇది వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు. ఓకే, ఇవన్నీ వేసి ఏమన్నా కలపాలా ఒకసారి?
కలిపి సిమ్లో పెట్టాల.
అవునా, చూడండి అవన్నీ వేసి ఒక్కసారి ఆ విధంగా కలిపేసి నీళ్ళు చెక్ చేసుకొని ఇంకొంచెం అయితే వాటర్ వేసుకోవాలి మనము. ఓకే, ఇప్పుడు ఇంకొన్ని వాటర్ వేసి సరిపోతాయమ్మా నీళ్ళు?
చాలు చాలు చాలు.
చాలా. ఓకే, ఇవి ఇది ఇంత వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టాలా ఎట్లా పెట్టాలమ్మా?
మామూలుగా పెట్టేది సిమ్లో.
సిమ్లో పెట్టాలంట. ఓకే, విజిల్ పెట్టాలనా?
విజిల్ లేదు, విజిల్ లేదు.
విజిల్ అవసరం లేదా? జస్ట్ ఉడికించేదేం. ప్లేట్ మూసే. ఓకే, ప్లేట్ మూసి పెద్ద మంట ఉంది, మళ్ళీ పెద్ద మంట వస్తుంది, తగ్గించేస్తా. ఓకే, ఈ విధంగా సిమ్లో పెట్టి మనం ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందంట. చూద్దాం నెక్స్ట్ రెడీ అయిన తర్వాత. ఫైనల్గా అయితే కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది. పర్ఫెక్ట్గా చేసింది అమ్మ అయితే. ఇప్పుడు దీంట్లోకి సద్ద రొట్టె కాంబినేషన్ అనమాట, సూపర్. ఫైనల్గా చూడండి అనుముల కర్రీ, సజ్జ రొట్టె ఎట్లుంది?
బాగుంది, సూపర్
సూపర్. ఎట్లుంది నాన్న చెప్పాలి?
టేస్ట్ చేస్తున్నా.
టేస్ట్ చేస్తున్నా. ఎవరు చేసినారు చెప్పు అది?
అమ్మమ్మ.
అమ్మమ్మ. Thanks చెప్పు అమ్మమ్మకి.
ఓకే, చూడండి మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, మా మమ్మీ కూడా ట్రై చేస్తుంది, పాప కూడా తింటుంది, ఆమె కూడా చాలా ఇష్టం ఈ కర్రీ. చూడమ్మా ఎట్లుంది చెప్పు. సూపర్. Thanks చెప్పు అమ్మమ్మకి.
Thanks అమ్మమ్మ.
ఓకే, బాయ్ చెప్పుమా. బాయ్. నచ్చితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye friends.